హలో అండి, ఈ వీడియోలో దోసకాయ పప్పు ఎలా చేయాలో మీతో నేను షేర్ చేసుకుంటానండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ఇక్కడ 1 కప్పు కందిపప్పు, అలాగే 1 కప్పు మసూర్ దాల్ అంటారు కదా, ఎర్ర కందిపప్పు, అదైతే తీసుకొని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకొని 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని గ్లాసు గ్లాసున్నర వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోకి 10-15 పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 మీడియం సైజ్ టమాటా ముక్కలు, టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక దోసకాయ అండి, కేజీస్లో వచ్చేసరికి ఒక పావు వరకు దోసకాయ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు కారము, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు కూడా యాడ్ చేసుకొని చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని ఇక్కడ యాడ్ చేసుకుందామండి. మనకి దోసకాయ కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా చింతపండు చూసి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని కుక్కర్లో 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు విజిల్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా మనము పప్పు గుత్తితో ఈ విధంగా పప్పునైతే వెనిపేసుకుందాం. తర్వాత పోపు పెట్టుకోవటానికి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, ఎండుమిర్చి వేసుకొని, అలాగే జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే 2 వెల్లుల్లి ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా ఇక్కడ యాడ్ చేసుకొని ఈ విధంగా పోపు పెట్టుకొని దోసకాయ మనం మెదిపి పెట్టుకున్న పప్పులో యాడ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటుంది. ఇలాగ చేసుకుంటే పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత ఉప్పు చూసుకొని సరిపోయిందో లేదు, ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవడమేనమాట అండి. సో ఇదనమాట దోసకాయ పప్పు. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.